హాయ్ గైస్, మనకి Blinkit warehouse picking and packing jobs అయితే వేకెన్సీస్ ఉన్నాయి. లొకేషన్స్ వచ్చేసి ఆల్ ఓవర్ హైదరాబాద్ లొకేషన్స్లో మనకైతే వేకెన్సీస్ ఉన్నాయి. సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. డీటెయిల్స్ అన్నీ మీకు one by one clear explain చేస్తాను. అండ్ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసుకోండి. సో దానివల్ల వీడియో అనేది వేరే వాళ్ళకి బీ యూస్ఫుల్ అవుతుంది. మనకైతే Blinkitలో పికింగ్ అండ్ ప్యాకింగ్ జాబ్స్ అయితే వేకెన్సీస్ ఉన్నాయి అనమాట. ఇది వచ్చేసి మనకి ఆన్లైన్లో ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. ఆర్డర్స్ని మనం చూసుకొని పిక్కింగ్ చేసి ప్యాక్ అయితే వేయాలన్నమాట. ఆ వర్క్ అయితే ఉంటుంది మనకి. బేసిక్ శాలరీ వచ్చేసి మీకు ఫోర్టీన్ థౌజండ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఈఎస్ఐ పిఎఫ్ ఉంటుంది అనమాట మీకు దీంట్లో. ఈఎస్ఐ పిఎఫ్ కట్ అయినంటే మనకైతే ఫోర్టీన్ థౌజండ్ అయితే శాలరీ అయితే వస్తుంది. అండ్ నైట్ షిఫ్ట్ అలవెన్సెస్ మనకైతే ప్రొవైడ్ చేస్తాను అన్నమాట. నైట్ షిఫ్ట్ అలవెన్సెస్ వచ్చేసి అప్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు అయితే మనకైతే నైట్ షిఫ్ట్ అలవెన్సెస్ అయితే వస్తాయి. అండ్ పర్ఫార్మెన్స్ బోనస్ లైక్ మంచిగా మనమైతే మంచిగా వర్క్ చేస్తే మనకైతే performance bonus up to three thousand వరకు అయితే పర్ఫార్మెన్స్ బోనస్ ఉంటుంది అనమాట. మంత్లీ మనం అన్నీ కలుపుకొని సెవెంటీన్ థౌజండ్ నుంచి ఎయిటీన్ థౌజండ్ వరకు అయితే శాలరీ అయితే అర్న్ చేసుకోవచ్చు. అండ్ వర్కింగ్ డేస్ వచ్చేసి ట్వంటీ సిక్స్ డేస్ అయితే వర్కింగ్ డేస్ అయితే ఉంటాయి. అండ్ వీక్ ఆఫ్స్ వచ్చేసి మనకి వీక్లీ ఒక వీక్ ఆఫ్ అయితే ప్రొవైడ్ చేస్తాను అనమాట. అండ్ షిఫ్ట్స్ వచ్చేసి మనకి రొటేషనల్ షిఫ్ట్స్ ఉంటాయి. So night shift, evening shift, day shift అట్లా రొటేషనల్ షిఫ్ట్స్ అయితే ఉంటాయి. వీక్లీ ఆర్ మంత్లీ ఒకసారి మనకైతే షిఫ్ట్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. అండ్ ఏజ్ ఎంత ఉండాలి ఈ జాబ్కి అప్లై అయ్యేటంటే ఎయిటీన్ నుంచి థర్టీ ఫోర్ మధ్యలో ఉన్న వాళ్ళు ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ మినిమం క్వాలిఫికేషన్ వచ్చేసి ఎస్ఎస్సి. అండ్ లైక్ ఈ జాబ్కి ఉట్టి మేల్సే అనమాట. ప్రజెంట్ అయితే ఫీమేల్స్ రిక్వైర్మెంట్ లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇప్పుడు స్క్రీన్ మీద నెంబర్ మెన్షన్ చేస్తున్నా, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ మనీ అయితే పే చేయాల్సిన అవసరం లేదు. ఇది వచ్చేసి ఫ్రీ జాబ్ అనమాట. మీకు నేను పోస్ట్ చేసిన ఏ వీడియోలన్నా మీకు మనీ అవుతే అవి పే చేయకండి, అవన్నీ ఫ్రీ జాబ్సే అనమాట. సో మనీ అయితే పే చేయకండి. ఆల్మోస్ట్ అన్ని ఫ్రీ జాబ్సే అప్లోడ్ చేస్తున్నా. బై మిస్టేక్ వాళ్ళన్న మనీ అవుతే లెఫ్ట్ అయిపోండి, లేదు అంటే వాళ్ళ నెంబర్ అనేది బ్లాక్ చేయండి. Thank you, bye.